పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి నైతిక బాధ్యత అని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటితో పాటు చుట్టుపక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. స్థానిక ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ రామచంద్రరెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఆవరణలో మొక్కలు నాటారు. ఐటీఐలో ల్యాబ్లు, తరగతి గదులు పరిశీలించారు. విద్యార్థులు నిరుపయోగ వస్తువులతో రూపొందించిన కళాకృతులు తిలకించి అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, మంచి గాలి, చక్కని ఆహారం మనకు అందాలంటే పర్యావరణ పరిరక్షణతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా ముఖ్యమని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ రామచంద్రరెడ్డి మాట్లాడుతూ, స్వచ్ఛత ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని పిలుపునిచ్చారు. పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత గురించి ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐటీఐ ప్రిన్సిపల్ టీవీ గిరి, జిల్లా నైపుణ్యాధికారి ప్రశాంత్, జిల్లా గిరిజన సంక్షేమాధికారి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్ళినా ఆడుకోవడానికి స్థలం ఉండేది, చాలా హ్యాపీగా ఉండేది. ఈరోజు మీకు ఇంట్లోనే ఆడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇంట్లోనే ఆడుకుంటున్నారు, ఫోన్లో ఆడుకుంటున్నారు, బయటకు వెళ్తే ఏ రోగం వస్తుందని చిన్న భయం కూడా ఉంటుంది. దాన్ని ఎలా నిర్వీర్యం చేయాలి మనం? రేపు పొద్దున్న భారత ఇప్పుడే ఎలా ఉందంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇంకా ఎలా అవుతుంది. ఇరవై సంవత్సరాలు ఊహించుకోండి. ఇరవై సంవత్సరాలు నాకు ఇప్పటికి నేను తేడా చూస్తున్నాను. రేపు మీకు ఇంకో ఇరవై సంవత్సరాలు పోతే మీ ఇంట్లో ఉండడానికి కూడా మీకు కష్టమైపోతుంది, అవునా? అందుకే సీఎం గారు కంపల్సరీగా మీరు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే బంగారమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కావాలంటే మనం స్వచ్ఛంగా క్లీన్గా ఆంధ్రప్రదేశ్ని మనం ఉంచుకోవాలి. Healthy and clean, clean and health, healthy. So దానికోసమే ప్రతి మంత్ ప్రోగ్రాము ఒక థీమ్ పెట్టుకొని మేమందరం కూడా మీ అందరికీ ఆహ్వానం కల్పించడానికి, మీకు మోటివేట్ చేయడానికి, మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తూ మీ మీద కొంత బాధ్యత మీ మీద పెట్టడానికి మీ అందరూ కూడా రావడం జరిగింది.
సో మనం టాటా బిర్లాలాగా అంబానీ లాగా పెద్ద పెద్ద యూనిట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎంటర్ప్రెన్యూర్ మీ కాళ్ళ మీద మీకున్న నాలెడ్జ్ వాడుకొని మీ కాళ్ళ మీద నిలబడి నువ్వు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే డిగ్నిఫైడ్ జీవితం ఉంటుంది. ఓకే, దీంట్లో ఎన్విరాన్మెంట్ ఎన్నో అవకాశాలు మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఎవరు కూడా ఉత్తి చేతులు పోయేవాళ్ళు కాదు, ఒక బ్యాగ్ తీసుకెళ్లేవాళ్ళు, ఒక నార బ్యాగ్ తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అక్కడ అతను ప్లాస్టిక్ బ్యాగ్ ఇవ్వకపోతే కొట్లాట పడి చేసే పరిస్థితి. ఆ బండి దగ్గరికి వెళ్తే ప్లాస్టిక్ బ్యాగ్లో కూరగాయలు వేసి ఇవ్వాల్సిందే, లేకపోతే మేము పోమని. ఇదంతా ఏమవుతుంది? ప్లాస్టిక్ మళ్ళీ ఎన్విరాన్మెంట్లో పడిపోయి ఏమవుతుంది? ఆరు జనరేషన్స్ అంటే మనం పోయిన తర్వాత మన కింద ఉండే ఆరు జనరేషన్స్ వరకు అది డీకే కాదు, అలాగే భూమిలో ఉండిపోతుంది. అంటే మిగతా ఆరు జనరేషన్స్ కూడా వాడారు అంటే ప్లాస్టిక్ భూమి మొత్తం కూడా ప్లాస్టిక్ మయం అయిపోయి నీళ్ళు ఎక్కడికి పోవు. ముందు ఊర్ల మీద కాలనీల మీద పడి మనల్ని అంతా స్వైరప్ చేసుకొని మిగతా అవన్నీ కూడా దాని దారి వెళ్తూ ఉంటాయి. సో ఎన్విరాన్మెంట్కి ఏం నష్టం లేదు, కొత్త ఈక్విలిబ్రియం ఈక్విలిబ్రియం వచ్చేస్తుంది.